నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నుంచి ఇల్లందు వైపు ఒక కారులో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని విశ్వసనీయ సమాచారంతో ఇల్లందు పోలీసు స్థానిక డిగ్రీ కాలేజీ సమీపంలో పట్టుకున్నారు. 13 లక్షల రూపాయల విలువైన 53 కేజీల గంజాయిని చీకటిలో పార్సల్ చేసుకుని కారులో ఒరిస్సా మల్కన్గిరి నుంచి ఉత్తరాఖండ్కు భద్రాద్రి జిల్లా మీదుగా తరలిస్తున్నట్లు డీఎస్పీ చంద్రబాబు తెలిపారు. పోలీసులను గుర్తించిన కారు నడుపుతున్న వ్యక్తి కారు నిలిపి పరారయ్యారు. కాగా వాహనాన్ని తనిఖీ చేయగా ప్యాకెట్లో గంజాయి ఉన్నట్టు గుర్తించారు. గంజాయి తరలిస్తున్న నలుగురిని అదుపులోకి తీసుకోగా మరో నలుగురు వ్యక్తులు పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. వారితో పాటు సీఐ సత్యనారాయణ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రెడీ, ఓకే.
ఓకే. రెడీ. నా పేరు చంద్రభాను, డిఎస్పి ఇల్లందు. నిన్న సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ సమాచారం రాగా డిగ్రీ కాలేజీ మన అవుట్స్కట్స్లో మా ఎస్ఐ గారు మరియు సిబ్బందితోటి వెహికల్ చెక్ చేస్తుండగా ఒక వెహికల్ ఆపగా తెల్ల కారు, ఆ కారులో ఒక మనిషి బండి ఆపేసి పారిపోవడం జరిగింది. వీడు పారిపోతుండే ఏందని చెప్పేసి అతన్ని ఆ బండిని పక్కకు సైడ్కి అని తీసేసి మొత్తం చెక్ చేయగా దాంట్లో ఏదో మూటలా కనబడ్డాయి. ఇదేం మూటలు అని చేసి చూడంగానే దాంట్లో ఏదో గంజాయి వాసన వస్తుందంటే అప్పుడే మేము మా వాళ్ళు వెంబటే ఎస్హెచ్ఓకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఎస్హెచ్ఓ ద్వారా ఎంపీడీఓ గారికి ఒక ఇద్దరు పంచులను తీసుకొని వీడియో వాళ్ళని తీసుకెళ్ళి అది వీడియో తీయించేసి ఇద్దరు పంచుల సమక్షంలో అది పంచనామా చేసేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మొత్తం ఇది చేయగా వేమెంట్ చేయగా మొత్తం 53 కిలోల గాంజాని వాళ్ళు ఉత్తరాఖండ్ నుంచి 5గురు ఆ కారులో వస్తున్నారు. ఒకరు పారిపోతాడు, మిగతా వాళ్ళు దాంట్లోనే ఉంటారు. ఎక్కడి నుంచి ఏంది వస్తుందంటే వాళ్ళు మేము మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి తీసుకొని వస్తున్నాం, ఇది ఉత్తరాఖండ్ తీసుకెళ్తున్నాం, దీని మీద అక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పడదాం అనే ఉద్దేశంతో తీసుకొని పోతున్నారు అని చేసింది. కాబట్టి వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఎక్కడ కొన్నారు, ఏంది, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత కొన్నారు అనేది మొత్తం డీటెయిల్గా ఉన్నది. ఇది మొత్తం 53 కిలోలు, దీని వాల్యూ వచ్చేసి 13,12,000 దాకా, 25,000 దాకా అప్రాక్సిమేట్లీ వాల్యూ చేస్తున్నాం. దీంట్లో డీటెయిల్గా వచ్చేసి వాళ్ళ పేర్లు ఇవి మీకు దీంట్లో పెడుతున్నా. నలుగురు దొరికిండ్రు, ఇప్పుడు ఇంకో నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకొని కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ నిన్న సాయంత్రం పట్టుకున్నాం, నిన్న పంచనామా చేశాం కాబట్టి ఈరోజు కోర్టులో వీళ్ళని ప్రొడ్యూస్ చేసేసి దొరికిన ప్రాపర్టీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నమస్తే. పట్టుకున్న మా ఎస్ఐ మరి మా సిఐ గారికి మరియు మా సిబ్బందికి ఎస్పీ గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకు కూడా ఏమైనా అప్రిషియేషన్ లెటర్లు కూడా పెట్టడానికి కూడా ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో గాంజాయి పట్టుల్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే టాప్లో ఉన్నది. అందులో మేము ఫిజికల్గా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది కాబట్టి దాని మీద డీజీ గారు, సపరేట్ డైరెక్టర్ సందీప్ శాండిల్య సార్ వీళ్ళంతా ప్రత్యేక దృష్టి పెట్టేసి చేస్తున్నారు కాబట్టి దాని మీద ఎక్కువ ముమ్మరంగా తనిఖీ చేసి ఎక్కడ ఉన్నా వీళ్ళని ఉపేక్షించకుండా పట్టి వాళ్ళని శిక్ష పడేటట్టు చూడాలని చెప్పేసి అంత సిస్టమేటిక్గా చేస్తున్నాం. పాత టైప్లో ఇది అది కాకుండా ఇప్పుడు అంత సిస్టమేటిక్గా వాళ్ళకు కంపల్సరీగా శిక్ష పడుతుంది. మొన్న రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురికి 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా శిక్షలు పడ్డాయి. ఇది కూడా మంచి క్వాంటిటీ దొరికింది కాబట్టి వాళ్ళకి శిక్ష పడడానికి మా వంతుగా కృషి చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.